శారదా కాలనీలో వాంతులు విరోచనాలతో చికిత్సపొందుతూచనిపోయిన పద్మ అనే యువతి కుటుంబాన్ని మంత్రి విడదల రజిని పరామర్శించారు. అనంతరం కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్ ని అందించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వాంతులు విరోచనాలతో బాధపడుతున్నారని, దీంతో వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటున్నామని, కొన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల మేరకు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు ఆందోళన చెందకుండా ధైర్యం చెబుతున్నామని, యుద్ధ ప్రతిపాదకన పైప్ లైన్లు చెక్ చేస్తున్నారు, అవసరమైన చోట పైప్ లైన్లు మారుస్తున్నామని, అన్ని విభాగాలు అప్రమత్తంగా ఉండి అన్ని చర్యలు తీసుకుంటామని, ఎవరూ అధైర్యపడవద్దని, మహిళా కుటుంబానికి మానవతా దృక్పథంతో 5 లక్షల రూపాయలు అందించామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ముందుకెళ్ళి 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 నువ్వే యాక్షన్, నువ్వు ఎప్పుడు
ప్రసాద్ కెమెరా వెనక్కి పెట్టు. మా ఇటు తిరగండి.
సాయి కొంచెం వెనక్కి కను. సాయి అయిపోయిందా? సాయి
రాజా దో స్వామి సెల్ వెనక్కి జరుపు.
సాయి కొద్ది వెనక్కి వీడియోగ్రాఫర్ తీసుకున్నారబ్బా.
ఏదైతే సిటీలో కొంతమంది మరి ఇబ్బంది పడడం జరుగుతూ ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వైద్య ఆరోగ్య శాఖ, అటు మున్సిపల్ డిపార్ట్మెంటు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మరి ఈ ఇష్యూ వల్ల ఫేస్ చేస్తూ కానీ సఫర్ అవుతూ కానీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్య సేవలు అందిస్తూ, అలాగే ఏ అయితే ఏరియాస్ మనం ఐడెంటిఫై చేశామో ఆ ఏరియాస్కి సంబంధించి కూడా కావాల్సినటువంటి ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకు ఒక సిచ్యువేషన్ అలార్మింగ్ అని అనిపించిందో, ఒక 4 రోజుల నుంచి కూడా మనం చూసినట్టయితే ఈ అలార్మింగ్ సిచ్యువేషన్ రాగానే కంప్లీట్గా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు అందరం కూడా కలిసి దీని మీద వరుసగా కూడా రివ్యూ చేసుకుంటూ ఈ ఏరియాస్ని ఫోకస్ చేసి ఆ ఏరియాస్కి సంబంధించి ఏమేమి మెజర్స్ తీసుకోవాలనే దాని మీద దృష్టి పెట్టి ఇప్పటికే మనం చూసినట్టయితే దాదాపుగా ఈ శారదా కాలనీ కావచ్చు, ఐపీడీ నగర్ కావచ్చు, లాంచెస్టర్ కాలనీ కావచ్చు, ఈ అన్నిటికీ సంబంధించి కూడా చాలా పూర్తి స్థాయిలో కూడా ఒక అటెన్షన్ పే చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాము. మీరు చూసినట్టయితే ఈ 3 కాలనీలకు సంబంధించి కూడా ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సీలని మనము స్ట్రెంగ్తెన్ చేసి, అలాగే 7 క్యాంప్స్ కూడా కండక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ, అలానే ఎక్కడైతే మనకు ఏ డౌట్స్ ఉన్నా కూడా in the benefit of doubt కింద మనము ఏ డౌట్స్ మనకు అనిపించినా కూడా అన్ని అంశాల మీదుగా అటు వాటర్కి సంబంధించి, వాటర్ పైప్ లైన్కి సంబంధించి, అట్ the same time ఆ ఏరియాలో జరగాల్సినటువంటి క్లోరినేషన్ గురించి, అక్కడ చేయాల్సినటువంటి క్లీనింగ్స్ గురించి, అండ్ అక్కడ వాటర్ ప్రస్తుతానికి మనము కొంత బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద అనుకుంటున్నాం కాబట్టి ఎక్కడ ట్యాంకర్స్ నీడెడో అక్కడ అన్ని కూడా మనం ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ప్రజలు ఆందోళన పడాల్సినటువంటి అంశమే లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం చెప్తూ అవేర్నెస్ కల్పిస్తూ హౌస్ హోల్డ్ సర్వే చేసి ఆ హౌస్ హోల్డ్ సర్వే ద్వారా కూడా ఏదన్నా వాళ్ళకి అలాంటి లక్షణాలు ఉన్నా లేకపోతే వాళ్ళకి ఏదన్నా కొంచెము కన్సర్న్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా మనం అక్కడ ఉన్నటువంటి నియరెస్ట్ హెల్త్ ఫెసిలిటీకి యూపీహెచ్సికి కానీ లేదంటే జీజీహెచ్కి కానీ తరలించి వాళ్ళు అవేకన్ అవ్వకముందే మనమే కొంచెం చూసి ఈ సర్వేలో తెలుసుకొని వాళ్ళందరినీ కూడా మనం జీజీహెచ్కి తరలించి ఆ మెరుగైన వైద్య సేవలు మరి అందిస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు మనము ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాము. వార్ ఫుటింగ్ బేసిస్లో మనం చూసుకున్నట్టయితే కావాల్సినటువంటి పైప్ లైన్స్ కావచ్చు, ఉన్నటువంటి అధికారులందరూ కూడా టీమ్స్ని పెట్టి అండ్ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిపోయి అన్నీ కూడా చెక్ చేయడము, ఎక్కడన్నా మనము రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా చేసుకోవడము, ఫర్దర్ ఈ ఇష్యూ అనేది ఎక్కడ అరైజ్ అవ్వకుండా టోటల్గా కూడా దీన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ.